Haribabu,
నువ్వా? ఏమిటమ్మా ఇలా వచ్చావు?
ఇవి మీకు ఇచ్చిపోతాం వచ్చాను బాబు.
ఎందుకు చెప్పమ్మా ఇవన్నీ? నువ్వు
మా అయ్య ప్రాణాలు కాపాడి మీకు మా ప్రాణాలు ఇచ్చినా తక్కువే అవుద్ది. ఏదో కలిగినంతలో తెచ్చాను, కాదనకి తీసుకోండి బాబు.
భలే దానివే, నేనేదో ఊరికి ఉపకారం చేసినట్లు ఏమిటమ్మా ఈ కానుకలు?
నిజంగానే మీరు ఈ ఊరికి ఉపకారం చేశారు. మీరు వచ్చిన తర్వాతే ఈ ఊరు బాగుపడింది. మీరు దేవుళ్ళ లాంటి వారు బాబు.
నేనేమి దేవుని కాను, దేవతని కాను. నీలాంటి మంచి మనసున్న చెల్లెమ్మకు అన్నయ్యను.
అన్నయ్య.
ఏమే ఈడింకా రాలేదే?
నీకు తెలియదేముందమ్మమ్మ, ఆ రాయుడు గారి కొలువు నుంచి రావాలిగా, తీర్థం ప్రసాదం పుచ్చుకొని.
ఈ రాయుడిగాడి జమ్మడి పానం నా బిడ్డకి ఏం మందు పెట్టాడో ఈ నమ్మరు మింగ.
ఏయ్, నన్నేమన్నాను కానీ మా రాయుడు గారిని తిట్టే స్కీమింగ్ అన్ని పెడితే మాత్రం నేను ఊరుకోను.
ఊరుకోపోతే ఊరేసుకుని చావరా సచ్చినాడ. అయినా నీకు ఆడి కాళ్ళ కాడ పడి ఉండాల్సిన కర్మమేమొచ్చిందిరా? లక్షణంగా మీ అయ్య పోతా పోతా ఈ లంకంత కొంప పది ఎకరాల మాగాణి ఇచ్చిపోయాడు. మహారాజులాగా కాలు మీద కాలేసు కూర్చోక అయినా నీకుండాలిరా బుద్ధి. నీకు ప్రాణానికి ప్రాణమైన అక్కని బావని ఊరు నుంచి ఏలేశాడు రాక్షసి చచ్చినాడు. అయినా నీకు ఆడితో సావాసం ఏమిట్రా? ఆడి కర్ర వచ్చి కొట్టుకుపోను.
అమ్మా రెచ్చిపోతున్నా, నాకు ఒళ్ళు మండిపోతా చెప్తున్నాను.
ఏంటి
అమ్మమ్మ, ఆయనతో గొడవ ఎందుకు, నువ్వు తిను.
నువ్వు నోరు మూసుకోవే. ఏంట్రా ఒళ్ళు మండిపోతుందా? ఒళ్ళు మండిపోతే ఆ రాయుడుగాడు నువ్వు ఇద్దరు కలిసి పెద్ద చెరువులో దూకండి. ఇదిగో చూడు, ఇంకొకసారి నా దగ్గర రాయుడుగాడి మాట ఎత్తినా వాడిని పొగిడినా నాకు ఈ అన్నం కూడా సహించదు.
తినపోతే మానేవే, మానే. ఏంటి నువ్వు తినపోతే మానే.
విన్నావా విన్నావా? మానేస్తాను రా, మానేస్తాను. ఒక్క పూట తిండి లేకపోతే నేను ఎంత చేస్తాను అనుకున్నావా? ఆ రాయుడు గారి పేరు చెప్పుకుని నువ్వే ముద్దలు ముద్దలు తినరా. ఆఖరి కాడి సావాసం చేసి ఈడు కన్న తల్లినే అన్నం తినద్దనే కాడికొచ్చాడు. ఇక ముందు ఏమైపోతాడు?
అమ్మమ్మ, నా మాట విను.
ఇదిగా నేనెవరనుకున్నావే? సత్య స్వర్గానున్న సీతపల్లి హరిశ్చంద్ర పెళ్ళాన్ని. నేను మాట అంటే మాటి, నేను చచ్చినా తిన్ను. కన్న తల్లి కంటే, తోడుపుట్టిన అప్పు చెల్లెల కంటే, కట్టుకున్న పెళ్ళాని కంటే ఆ రాయుడు సచ్చినాడు ఎక్కువైపోయాడు వీడికి.
ఎవరినమ్మమ్మ తిడుతున్నావు?
ఇంకెవరిని తిడతానయ్యా? నాకుండాడుగా ఓ సుపుత్రుడు, ఆడిని తిడతన్నా. ఆ రాయుడు గాడు పోసే నాలుగు చుక్కలు మరిగి ఆడికి తొత్తైపోయాడు. ఇదేంట్రా అయ్యా అన్న అంతే, ఎంత ఎత్తున ఎగిరి కన్న తల్లిదండ్రులు కూడా చూడకుండా నాకు అన్నం పెట్టను పంపన్నాడు.
ఏంటమ్మమ్మా నువ్వు అన్నం తినలేదా?
నాకొద్దు,
దా కూర్చో, మాతో పాటు తిందువు గాని.
నాకొద్దయ్యా, ఓ పూట తిండి లేకపోతే చచ్చిపోతానా?
అమ్మమ్మ నువ్వు తినకపోతే మేము తినం.
అయ్యయ్యో, ఏంట్రా మనోడా, అదేంటి నేను నీకేమవుతానని?
చూడు, నేను అమ్మమ్మ అని పిలుస్తున్నానా, నువ్వు మనవడా అని మనస్ఫూర్తిగా పిలుస్తున్నావా? ఇంతకంటే మన ఇద్దరి మధ్య ఏ బంధం కావాలి చెప్పు.
నా నాయనే, ఏ ఏళ్ళు చల్లగా ఉండు. పరాయి బిడ్డవి నీకున్న పాట అభిమానం లేకపోయిందా యదవకి?
దా
నా కడుపుని చెడబుట్టాడు రా.
పోన్లే, దా.
అమ్మమ్మ,
రావే, చూశావా నా మనవడు ఎట్టా అన్నం తినిపిస్తున్నాడో? నా చిన్నప్పుడే మా అయ్యి కూడా ఇట్టాగే తొడ మీద కూర్చోబెట్టుకుని గోరు ముద్దలు తినిపించేవాడు. ఇప్పుడు నా మనవడు తినిపిస్తున్నాడు.
అమ్మమ్మని ఇంటికి తీసుకెళ్లి అన్నం పెడదామని వచ్చాను. కానీ ఇక్కడ అన్నంతో పాటు అమ్మమ్మకు అనురాగాన్ని ఆప్యాయతని కలిపెట్టే మనిషి ఉన్నాడని ఇప్పుడే తెలిసింది.
కూర్చోండి.
లేదయ్యా, నే వెళ్ళాలి. నీ గురించి నీ మంచి గురించి నలుగురు చెప్పగా విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. అమ్మమ్మ వెళ్దాంరా.
అరే మనవడా, ఇన్నాళ్ళకి నిజంగా నా కడుపు నిండిందిరా. ఇదిగో ఈసారి ఆడి మీద కోపం వస్తే నీ ఇంటికే వస్తా అన్నానికి.
కోపం రాకపోయినా రావచ్చు, ఎందుకంటే అక్కడ ఉంది నీ కొడుకయ్యే, ఇక్కడ ఉంది నీ మనవడు.
ఉంటారా అయ్యా?
అయ్యో ఇంకో ముద్ద. అది
నేను మాటంటే మాటే.
ఎవరు? ఏమిటమ్మా నువ్వు చేసే పని? పెళ్లి కావాల్సిన దానివి పరాయి వారితో ఇలా ప్రవర్తించడం తప్పని తెలియదా
ఆయన పరాయవాడు కాదన్నయ్య, నన్ను కట్టుకోబోయే దేవుడు.
అని తను అన్నాడా లేక నువ్వే అనుకుంటున్నావా?
ఆయన నోటితో ఆయనే చెప్పాడు. తొందరలోనే వాళ్ళ అయ్యకి చెప్పి నన్ను కట్టుకుంటానని ఒట్టేసి మరీ చెప్పాడు.
పిచ్చిదానా, పెద్దవాళ్ళ మాటలు నమ్మితే పేదవాళ్ళ బ్రతుకుల్లో చాలా పెద్ద దెబ్బ తినే ప్రమాదం ఉందమ్మా. అయినా ఆస్తి, ఐశ్వర్యం, అంతస్తు, హోదా వీటి కోసం పాకులాడే రాయుడు నిన్ను కోడలుగా చేసుకుంటాడని ఎలా అనుకున్నావు?
వాళ్ళ నాన్న కాదన్నా ఆయన్ని కాదనుకుని నన్ను కట్టుకుంటానని గిరిబాబు అన్నాడన్నయ్య. నాకు ఆయన మీద పూర్తి నమ్మకం ఉంది.
నీ నమ్మకం నిజమైతే అది మా అందరికీ ఆనందమేనమ్మా. కానీ చూడు, పెళ్ళయ్యేంత వరకు నువ్వు అతనితో తిరగటం, తొందరపట్ట మాత్రం చేయకు. ఒక ఆత్మీయుడుగా నీకు అన్నయ్యగా చెప్తున్నాను, ఇంటికెళ్ళమ్మా.
ద్వితీయాధ్యాయం సమాప్తం.
శ్రీమద్
ఈ వేళకు పురాణ పఠనం ఆపేద్దాం. రేపటి నుంచి అరణ్యకాండ ప్రారంభిద్దాం.
అయ్యా, తమ అరణ్యకాండ అలా ఉంచండి, మాకు ఈ మరణకాండ ఏమిటండి? ఉదయం పూజలని, సాయంత్రం భజనలని మమ్మల్ని ఇలా రాసి రంపాన పెట్టడం ఏమిటండి అయ్యా? మీరు భక్తులు, మహాభక్తులు, చండ ప్రచండ భక్తులు, అవ్వండి కాదను, కానీ మమ్మల్ని ఇలా తోమేయడం ఏమిటండి?
నాయన అంబికాలింగ, ఈ భక్తి అనేటటువంటిది ఒక రకమైన అంటురోగం లాంటిది. అది నాకు అంటుకున్నాక మీకు అంటుకు తీరవలసిందే, తప్పదు.
అది సరే బాబుగారు, ముక్కు మొహం తెలియని ఆ హరికి పంచాయతీ పట్టం కట్టడం ఏమిటి? ఏ పాపం పుణ్యం ఎరగని మమ్మల్ని ఇలా మూతులు వాచేలా భజనలు చేయించటం ఏమిటి? శాస్త్రం ప్రకారం చూస్తే ఆ హరి కారణంగానే మీరు ఇలా పాడైపోయారు బాబుగారు. ఏమిటి?
అతను ఎవరో దైవాంశ సంభూతుడయ్యా. అసలు ఆ శ్రీహరే ఈ హరిగా మన ఊళ్ళోకి వచ్చాడా అన్న అనుమానం. కానీ ఇదంతా నా పూర్వజన్మ సుకృతం.
మీరు వాడిని అలా రాముడు దేవుడు అంటాం వల్లనే వాడు మీ అమ్మాయి పద్మని వల్ల వేసుకుని లవ్ గివ్ అంటూ డ్యూయట్ స్కీమింగ్ లో ఉన్నాడు.
నిజమా? ఆహా, ఏమి నా భాగ్యము! నాడను ఆ సకల మనోభిరాముడే మనస్సు పడ్డాడా? నా జీవితానికి అంతకన్నా కావలసినదేమున్నది? పద్మ, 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 అమ్మాయి పద్మ, ఏమిటమ్మా పద్మ?
ఏం లేదే.
ఏమిటో చెప్పమ్మా, నా దగ్గర దాపరకం ఏమిటి పిచ్చి తల్లి? ఏమిటది, ప్రేమలేఖనా? నిజంగా తల్లి, హరి నువ్వు ప్రేమించుకుంటున్నారు అని తెలియగానే సాక్షాత్తు ఆ యొక్క శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనంత ఆనందం కలిగిందమ్మా. చూడమ్మా, ప్రేమించడం, ప్రేమలేఖలు రాసుకోవడం, ఏకాంత స్థలాల్లో కలుసుకోవడం, ఇవన్నీ కూడా పురాణాల్లో దేవుళ్ళు కూడా చేశారు. చూడమ్మా, కుర్రాడు బుద్ధిమంతుడు, ప్రేమించు, చక్కగా ప్రేమించు. ఆ పెళ్ళయ్యేంత వరకు హద్దు దాటకుండా ఎంత తీవ్రంగానైనా సరే ప్రేమించు, ఏమీ బాధ లేదు, పైగా ప్రశస్తం కూడాను. ఏది ఆ ఉత్తరం ఒకసారి నన్ను చూడండి. కన్యాదానం చేయవలసిన తండ్రిని నా దగ్గర దాపరకం ఏమిటి? చూపించు, చూపించు. రాలేకపోతే అంతే, నువ్వు వెళ్ళాలి, చూడాలి, పలకరించాలి, కారణం తెలుసుకోవాలి. నువ్వు బయలుదేరు, వెళ్ళాలి. హరే హరే.
ఏమిటి లక్ష్మి నువ్వు అనేది?
గిరిబాబు, నేను నెల తప్పాను. ఇంకా ఆలస్యం చేయకుండా మన పెళ్లి విషయం మీతో మాట్లాడి.
లక్ష్మి, నువ్వు తొందరపడి మన పెళ్లి విషయం మా నాన్నకు చెప్పావనుకో, ఆయన కసుమంటాడు. అందుకే మంచి సమయం సందర్భం చూసి ఆయన నచ్చచెప్పి ఒప్పిస్తాను. ఈలోగా నువ్వు ఈ శుభవార్త పది మందికి చెప్పకు, అర్థమైందా? నానా ఎందుకో పిలిచారట భజనలో కూర్చోడానికా? నాకు భజనొచ్చు. హరే రామ హరే రామ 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 హరే హరే.
ఒరే గిరి ఒరే గిరి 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 ఒరే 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 ఒరే, ఎదవేషాలేకు డొక్క చీరెత్తాను. ఆ డప్పీరిగడి కూతురికి నీకేటి సంబంధం?
ఆ ఈరిగాడికి డప్పే కాకుండా కూతురు కూడా ఉందా?
ఎంత అమాయకత్వం నటిస్తున్నావురా రే. నేను నీ బాబుని ఊరికి రాయుణ్ణి, నాకు తెలకుండా దాచేయకు. అది నీ వల్ల నెల తప్పిందా లేదా?
అది ఇలా వారాలు నెలలు తప్పుతుంది అనుకోలేదు.
మరి ఏమనుకున్నావు? ఒకటో కళాసో రెండో కళాసో తప్పుద్ది అనుకున్నావా? ఒరే, ఈ సంగతి ఊళ్ళో జనానికి తెలిస్తే మన పరువు ఏమైపోద్ది? మన పరువుని ప్యాన్నీళ్ళలో కలిపి మొన్న ఇంటి ముందే చల్లి వెళ్ళిపోతారు.
మరి ఇప్పుడు నేనేం చేయమంటావు?
ఏం చేస్తావు? చేయవలసిందంతా చేసేసావు కదా. ఇదిగో తెల్లారగట్టే బయదెళ్ళి టౌన్లో మీ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళిపో. ఇదిగో అవ్వరం అంతా సర్దుబాటు చేసా కౌరెడతాను, తిరిగి తగులెడదు కానీ ఊళ్ళోకి వెళ్ళు.
ఏ చిలక, నన్నేమైనా పిచ్చుకా పెట్టనుకున్నావా? రాయిచ్చు కొడుతున్నావు.
కలుస్తానని చెప్పి కలుసుకోపోతే అలాగే కొడతాం.
పనుంది రాలేనని చీటస్ పంపించాగా.
ఏమిటా పని? ఇవి పీకడమేగా, ఇంకెవరు లేరా?
బ్రహ్మానాయుడు గారికి కూలీ దొరికి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి మంచి మనిషికి సహాయపడితే మంచి పని చేసావన్న సంతృప్తి ఉంటుంది.
నేనేం కాదన్నానా? నాతో చెప్తే నేను వచ్చేదాన్నిగా.
పెద్దంటి పిల్లవి, శ్రమతో కూడుకున్న పని చేయలేవని.
నచ్చిన వాడితో కలిసి చేసే ఏ పనైనా ముచ్చటగానే ఉంటుంది. ఉండు, నేను వద్దులుపు దులుపుతాను.
ఏ దిక్కు, మీ అబ్బ చూస్తే గోలెడతాడు, జాగ్రత్త.
ఏమిటమ్మా పద్మ, మరీ అంత సిగ్గుపడిపోతున్నావు?
వాళ్ళ అబ్బ గుర్తొచ్చుంటాడు, దాంతో ముద్ద మింగుడు పట్టలేదు కాబోలు.
అదేం కాదు పిన్నమ్మా, ఇద్దరికీ కలిపి ఒకే గిన్నెలో అన్నం పెడితే అప్పుడు పోటీ పడి ముద్దకు మీద ముద్ద లాగించేస్తారు.
ఏమే అమ్మాయి, ఇవాళ మీ పొలం పనంతా నా మనవడు ఈ కుర్రమోక చేస్తున్నారంటగా?
అవునమ్మా.
ఈ అమ్మాయి ఎవరే?
ఎవరేటత్త? రాయుడు కూతురు కదూ.
రాయుడు కూతురా? ఓ శోషన్నా తల్లే, ఈడు జోడు చూసావా, చిలక గోరింకలల్లే ఎంత బాగుండారో. ఆ రాయుడు గారి రక్తం బతుకు పుట్టిన ఆడి బుద్ధులు గుణాలు వచ్చినట్లేవు, మా లచ్చంలాగుంది. ఏమే పిల్ల, మా ఊరితో స్నేహితం కడుతున్నట్టు మీ అయ్యకి తెలుసా?
ఓ
ఓరి ఈడి మాయదారి గుణానికి మంగళారతులు బట్ట. ఈ ఒక్క విషయంలో కాస్త మంచి గుణం ఇచ్చినట్టున్నాడు దేవుడు.
అమ్మమ్మ, మేమిద్దరం పక్క పక్కనే కూర్చున్నాం కదా, నువ్వు అని దీవించావనుకో పెళ్ళని ఓ పని అయిపోద్ది అనుకుంటా.
ఓసి దీని దొంప తెగ ఎంత దులుపుడు దులిపిందే. ఇదిగో ఇవాళ నువ్వు లంగా దులిపితే రేపు పెళ్ళి అయ్యాక నా మనవడు నీ దుమ్ము దులిపేస్తాడు, జాగ్రత్త.
హరిబాబు,
మీరు పదండ్రా. ఏమిటి లక్ష్మి అలా ఉన్నావు? చెప్పమ్మా.
నేను నేను పొరపాటు చేశానన్నయ్య.
ఏంటమ్మా నువ్వు అనేది?
నేను తల్లిని కాబోతున్నాను.
లక్ష్మి,
ఈ విషయం గిరిబాబుతో చెప్పి పెళ్లి చేసుకుందామన్నాను. సరే అన్నాడు. కానీ ఊళ్ళో లేడని తెలిసింది. నాకేదో భయంగా ఉందన్నయ్య.
ముందుగానే హెచ్చరించాను, అయినా తొందరపడ్డా. సరే, జరిగిందేదో జరిగిపోయింది, నువ్వేమీ భయపడకు. గిరి పట్టణం నుంచి రాగానే నేను మాట్లాడతాను. అవసరమైతే పంచాయతీ పెట్టించైనా సరే మీ పెళ్లి జరిగేలా నేను చూస్తాను. నువ్వు వెళ్ళమ్మా. పదండ్రా.
ఏమిటి హరి, ఆ పిల్ల ఏడుస్తూ నీతో ఏదో చెప్పుకుంటోంది?
తనకొచ్చిన కష్టం చెప్పుకుని గట్టెక్కించమని అడిగింది.
అన్నా, ఆ వయసులో పిల్ల కష్టం వచ్చిందంటే నా లెక్క ప్రకారం
ఇంకేం ఊహించుకోకు. అవసరమైతే అసలు విషయం ఏమిటో తర్వాత చెప్తాను.
ఆహా, అది కాదు.
పద పద.
వెళ్దావా?
చెప్పు, బడికెళ్తావా వెళ్తావా చెప్పు, వెళ్తానని చెప్పు.
అరే ఏంటమ్మా ఎందుకు కొడుతున్నావు?
చెప్పరా? చూడు బాబు, బడికెళ్ళి నాలుగు అక్షరాలు నేర్చుకోరంటే తోటలమ్మట దొడ్లమ్మట తిరుగుతానంటాడు.
చూడమ్మా, పసిపిల్లల్ని కొడితే వింటారా? మాటలతో నచ్చ చెప్పాలి. వీడిని స్కూల్ నేను తీసుకెళ్తాను, నువ్వు ఇంటికెళ్ళు.
అట్టాగే బాబు.
బాబురా. రే బాబు, మీ పంతులమ్మ గారు ఎక్కడరా?
అదిగో లోపలున్నారు.
గౌరీ, శాస్త్ర ప్రకారం నువ్వు.
సిగ్గులేదు. పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన పంతులమ్మవి మానవ అభిమానం మర్చిపోయి పాఠాల కోసం వచ్చిన పిల్లల్ని గాలి కొదిలేసి నువ్వు ఇలా పరాయిమాగారితో కులుకుతున్నావా? నేనన్న మాటలకి ఆడటం కాదు, కాస్త బుద్ధి తెచ్చుకుని మనిషిలా బ్రతుకు.
నే కన్నీరు పెట్టుకున్నది నువ్వు అన్న మాటలు కాదు బాబు, చెల్లా చెదరైన నా బ్రతుకును తలుచుకుని తప్పనిసరి అయిన పరిస్థితికి తలదించానే తప్ప తప్పని తెలిసి కావాలని నేను ఏ పాడు పని చేయడం లేదు బాబు.
చేసిన దానికి సమర్థించుకోవాలని చూస్తున్నావా?
కాదు బాబు, నీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. నన్ను కట్టుకున్న వాడిని నా కళ్ళ ముందు దారుణంగా చంపేస్తే గుండె పగిలి నేను ఏడ్చినప్పుడు నన్ను ఎవరూ ఓదార్చలేదు. నిజాన్ని బయటపడితే నన్ను నా బిడ్డని చంపేస్తానని బెదిరించినప్పుడు నాకెవరూ అండగా రాలేదు. నన్ను ఊరు వదిలిపోకుండా ఇక్కడే బ్రతకాలని కొందరు శాసించినప్పుడు నాకు తోడుగా ఎవరు నిలబడలేదు. ఈ రోజు నన్ను నిందిస్తున్న నీలాంటి వాడు ఎవరు కూడా ఏ రోజు నాకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. అందుకే బాబు, నా బ్రతుకుల కుక్కలు చింపిన విస్తురైంది.
I'm sorry, మీ గురించి నిజం తెలియక మిమ్మల్ని బాధ పెట్టాను. మీరు చెప్పే మాటలను బట్టి ఎవరో మిమ్మల్ని భయపెట్టి లొంగ తీసుకుంటున్నారని నాకు తెలుస్తుంది. వాళ్ళెవరో చెప్పకూడదు.
వద్దు బాబు, వద్దు. జీవితంలో అన్నీ పోగొట్టుకున్నాను. పట్నంలో చదువుకుంటున్న నా ఒక్కగానొక్క బిడ్డ కోసం జీవోత్సవంలో బ్రతుకుతున్నాను. ఇప్పుడు నిజాన్ని బయట పెడితే నా బిడ్డను చంపేస్తారు. అందుకే దయచేసి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు.
గారు రమ్మన్నారట.
రాముడు, అందరూ వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారండి అయ్యా.
ఈ తలుపులు వేసేసి ఆ రాముల వారిని తలుచుకుంటూ హాయిగా పడుకో. వెళ్ళు.
అలాగేనండి.
చలపతి, నీ పాదాల దగ్గర తీర్థం ఉంటుంది, అందుకో.
ఇదేమిటండి బాబు, బయట పూజలు భజనలు అంటూ ఇక్కడ సీమ సరుకు స్కీమింగ్ లో ఉన్నారా?
బానే ఉందయ్యా, అలవాటైపోయిన వ్యవహారం హఠాత్తుగా ఆపేస్తే ముక్తి సంగతి దేవుడారు, ముందు శక్తి చచ్చిపోద్ది.
సీమ సరుకు ఉందని తెలిస్తే మన జనం చిడతలు అదరగొట్టేవారు కదా.
ఇది అడ్డమైన వాడికి తెలిసే విషయం కాదు. నీతో స్కీమ్ ఉండి పిలిచాను. ఇదిగో నీ సరుకు సంగతి నీకు నాకు తప్ప ఇంకోటికి తెలిసిందా నీ గుట్టు రట్టయిపోద్ది. జ్ఞాపకం ఉందా మరి? అది అర్మకర్తగా గుడుకుండి దేవుణ్ణి నగలు అమ్మేసి పట్నంలో ప్రియురాలికి డాబా కట్టించేసేసి ఈసిగాలు.
ఏమండి ఏమండి, అందులో మీ వాటా మీకు ఇచ్చాను కదా.
మరి అందుకే నోరెత్తకుండా ఉన్నాను, పుచ్చుకో.
ఆ రహస్యాలన్నీ మీకు తెలియబెట్టే కదా మీ చెప్పు చేతుల్లో ఉండి మీరు చెప్పిన పనులన్నీ చేస్తున్నాను.
అలాగే
దెప్పుతారు ఎందుకు? అసలు స్కీమ్ ఏంటో చెప్పండి.
వస్తా, పుచ్చుకో. అసలే అరిగాడు కాలాంతకుడు కదా, మరి అందరిలాగా ఆడిచేత కూడా ఏ ఆలవో నాకేం చేయొచ్చు, కానీ తర్వాత గొడవ అయిపోద్ది. ఆయన చేత ఓం ప్రథమంగా ఏం చేశాను, ఊరికి పెద్దం చేసేసాను.
ఇది ఎక్కడ స్కీమింగ్ అండి బాబు? మీరు అనవసరంగా వాడికి చాలా పెద్ద పొజిషన్ ఇచ్చారు, దాంతో వాడు చాలా ఎత్తుకు ఎదిగిపోయాడు.
నాకు తెలదా, అంత ఎత్తుకు ఎదిగిపోయినోడనే ఒక చిన్న లాగు లాగితే దబాలను పడిపోతాడు. ఎలాగా నడుము నజ్జు అయిపోద్ది, మరి లేగలేడు. ఇప్పుడు నేను వేసిన సిక్కుముళ్ళు ఆడ పడ్డాడు అంటే పంచాయతీ బోర్డు ఆఫీస్ ముందు పది మంది చేత ఆడికి పప్పన్నం పెట్టించేయను. అసలు ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటంటే, రేపు రాబోయే శ్రీరామనవమోత్సవాలు దద్దరిల్లిపోవాలి. చుట్టుపక్కల గ్రామాలన్నీ నా భూతో నా భవిష్యత్ అని చెప్పుకోవాలి. ఆ పద్ధతిలో నువ్వు పట్నం వెళ్ళి నీ ఇన్ఫ్లుయెన్స్ వాడి అరేంజ్మెంట్స్ పకడ్బందీగా చేసి మతి పోగొట్టే అప్పుడు చూపిస్తాడు ఈ రాయుడు ఎతులేటో చిత్రాలేటో మతలబులే.
అమ్మా లచ్చి, అమ్మా లచ్చి, ఏటైందమ్మా?
ఏమైంది అబ్బా? ఊరికే మీద పడిపోకుండా పంతులు ఏమైందో చూడు.
అయ్యా,
ఏటైందమ్మా? అమ్మా అమ్మా, ఏట్లచ్చి ఏటైందే నీకు? అలా పడిపోయినా బయటే?
ఏమీ లేదు, నీ బిడ్డ మరో బిడ్డకి తల్లిగా పోతోంది.
పంతులు గారు, మీరు చెప్పేది నిజమేనా?
అక్షరాలా నిజం. ఏడే
ఆ పిచ్చిదానా, ఎంత పాడు పని చేశావే. కులానికి తక్కువైనా కూటికి తక్కువైనా మనం నలుగురిలో మర్యాదగా బతుకుతున్నామే. ఇప్పుడు నీ ప్రాణాలు తీసిన తప్పులేదే.
ఆవేశపడకు. లక్ష్మిని కొట్టడం వలన చంపడం వలన ప్రయోజనం ఏముంది?
అసలు ఈ గొడవ ఏటో పంచాయతీలో పెట్టి నువ్వే దాల్చవయ్యా హరి. ఇదిగో నీ గొడవ మేము చూస్తాం, ఈలోగా నువ్వే ఆగా ఇచ్చింది చేయకు. పద పదమే.
దారుణం జరిగిపోయింది అయ్యలారా, అయ్యలారా, బాబులారా, మా బతుకు బుక్కిపాలైపోయింది. చూడండి బాబు, చూడండి ఈ అన్యాయాన్ని, ఈ దారుణాన్ని కల్లారా చూడండి బాబు, కల్లారా చూడండి బాబు. హరి బాబు, చూడు బాబు ఈ అన్యాయాన్ని చూసి న్యాయం చెప్పు హరి బాబు.
చూడండి బాబు, చూడండి ఎంత ఘోరం జరిగిపోనాదో చూడండి బాబు. మేము ఎవరికి ఏ పాపం చేశామని మా కడుపులో ఇలా ఆరని తెచ్చి పెట్టారు బాబు. ఇదిగో, ఏ అన్యాయం చెయ్యని నా కూతుర్ని ఇలా ఎందుకు చంపేయాల్సి వచ్చింది బాబు? ఈ అన్యాయం చేసిన ఆ కిరాతకుడు ఎవరినో శిక్షించి మాకు న్యాయం చెయ్యండి బాబు.
ఏమిటి హరి, ఏమిటి ఘోరం, ఏమిటి దారుణం?
రాయుడు గారు, ఒకరి మోసానికి బలైపోయింది అమాయకురాలు. ఒక డబ్బున్న వాడి మాటలు నమ్మి ఆశపడి అంతమైపోయింది ఈ పేదపిల్ల. ఈ కన్నెపిల్ల కళ్ల ముందు రంగుల కళ్ళలు చూపించి తన కోరిక తీర్చుకుని ఆ తర్వాత అతి దారుణంగా చంపేశాడు ఆ కిరాతకుడు.
అది సరేనయ్యా, ఇంతకీ ఎవడా కిరాతకుడు?
ఎవడైతే తనను అనుమానించకుండా ఉండడానికి ముందుగా ఆవేశంగా మాట్లాడతాడో వాడే.
అంటే ఇప్పుడు ఆవేశంగా మాట్లాడిన ఈ హరిబాబే శాస్త్ర ప్రకారం ఇందుకు కారణం అంటారు ఏమిటి?
రేయ్ చిత్తులు మారి నక్కల్లారా, ఏమిట్రా మీ ఉద్దేశం? ఇలాంటి తప్పుడు కూతలు కూశారంటే ఆ పిల్ల శవంతో పాటు మీ శవాలు కూడా పాడెక్కుతాయి.
చూడాలి బాబు, తీర్పు చెప్పాల్సిన వాడుకు ఉండవలసింది ఆవేశం కాదయ్యా, ఆలోచన. అసలు ఏం జరిగిందో నిదానంగా తెలుసుకోవాలి. అసలు జరిగిన గొడవేటో చెప్పారన్నా?
నిన్న ఈ హరిబాబు మా అక్కను చెరువుగట్టు కాడికి రమ్మన్నాడండి. అది వెళ్ళిందండి, అంతేనండి, తిరిగి రాలేదండి.
ఏమయ్యా హరి, వాడు చెప్పేది నిజమేనా?
నిజమే, నేను లక్ష్మి కోసం అక్కడికి వెళ్ళాను. అరగంట సేపు చూశాను, తను రాలేదు. దాంతో వెనక్కి వచ్చాను.
ఆహా అని నువ్వు అరికతో చెప్తూ ఉంటే అది మేము వినేసేసి నమ్మేసేసి ఆనందించేసేయాలా?
లింగం,
సర్లే, నీ రంకెలకు నేను జంకుతానా? నువ్వు ఆ పిల్లతో తోటలంటా దొడ్లంటా తిరగడం నేను అనేక సార్లు చూశాను.
లింగం, పిచ్చి పిచ్చి వక్కు. ఆ పిల్ల నాకు చెల్లెలు లాంటిది.
రంకు బయటపడ్డ తర్వాత శాస్త్ర ప్రకారం చేసేది బొంకడమే. అయినా చెల్లెలి కష్ట సుఖాలు వినడానికి తోటలు దొడ్లు గాని పనికిరావా? అయ్యా, ఇతను లక్ష్మి రహస్యంగా కలుసుకోవటం మాట్లాడుకోవటం ఏమిటి? నాకే కాదు, ఈ ఊళ్ళో చాలా మందికి తెలుసు.
అవును, లక్ష్మితో ఏదో రహస్యంగా మాట్లాడేవాడు హరి.
మేము ఎప్పుడు ఏమడిగినా ఏం జరిగిందో చెప్పేవాడు కాదు.
పున్నారావు, నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా? పది మందికి మంచి చెయ్యాలని మిమ్మల్ని నాతో కలుపుకున్నందుకు నన్నే అనుమానిస్తున్నారా?
నువ్వు అలా ప్రతిోడి మీదకి ఎదురెళ్ళిపోతే గొడవ తేలదు. అసలు నిజమేటో చెప్పి
అయ్యా, శాస్త్ర ప్రకారం శవం చేతిలో ఏదో ఉంది ఏమిటి?
వెళ్ళి చూడు.
అయ్యా, ఇంకెవరూ సాక్ష్యం చెప్పక్కర్లేదు. తన సావు కారకులు ఎవరో తన గుప్పెట్లోనే పెట్టు తెచ్చింది. మనం చెరువు గట్టు దగ్గర కలుసుకుందాం అనుకున్నాం. ఇవాళ నాకు వేరే పనుంది కనుక రేపు సాయంకాలం అక్కడే కలుసుకుందాం. ఇట్లు ముద్దులతో హరి. విన్నారుగా అంతా?
అబద్ధం, ఈ చీటి నేను రాయలేదు.
లేకపోతే నేను రాశానంటావా? ఇంకా ఎందుకయ్యా బుకాయిస్తావు? ఇలాంటి ప్రేమలేఖలు రాసి ఆ పిల్లని ఒళ్ళో వేసుకున్నావు. తోటలు దొడ్లు తిప్పి నీ సరదా తీర్చుకున్నావు. శ్రీరామనవమి నాడు అది నెల తప్పిందని తెలుసుకున్నావు. నాకు దారేమిటి అనేది అడిగితే చెరువుగట్టుకు రమ్మన్నావు. శాస్త్ర ప్రకారం ఎవరూ చూడకుండా దాన్ని పీకలొక్కి చంపేశావు. ఇప్పుడు నీ మీద అనుమానం రాకుండా డప్పు కొట్టి చిందులేస్తున్నావు. ఏమిటి?
నన్ను అన్యాయంగా నిందించకండి. ఈ నేరం నాది కాదు. నేను చెప్పేది వినండి, నా మాట నమ్మండి.
ఇంకా ఏంటయ్యా నీ మాట నమ్మేది? ఇన్ని సాక్షిగాలు పెట్టుకుని ఇంకా నువ్వేదో మాట్లాడేసి మాయ చేసేద్దామని. ఈ ఊరు ఎంత దాగా అయిపోయిందయ్యా. నువ్వేదో ఉత్తముడు అని, చదువుకున్నవాడు అని, తెలివైన వాడు అని నీకు పీఠం అప్పచెప్పి నీ తీర్పుల్ని మాటల్ని యాదాలుగా తలూపినే ఈ ఊరికి ఏం చేసావయ్యా ఉపకారం? ఒక ఆడపిల్లని, అందులోనూ పేద పిల్లని నమ్మించి ప్రాణాలు తీసావు. అసలు నువ్వు చేసిన పనికి వెంటనే పోలీసులకు అప్పగించి ఉరిశిక్ష చేయించాలి. కానీ ఆ పిల్ల ప్రాణాలు నువ్వు తీయడం చూసిన సాత్వికం లేక నువ్వు బతికిపోయావు. కానీ నువ్వు చేసిన తప్పుకి శిక్ష ఏంటో తెలుసా? నీకున్న పొలం కొంప ఆ ఈరికి చెత్త. నువ్వు చేసిన తప్పుడు పనికి ఈ ఊరు ఆచార ప్రకారం పన్నెండు కొరడా దెబ్బలతో కొబ్బరిలో తినిపించేస్తాం. ఆ తర్వాత నిన్ను పొలిమేరలోంచి గెంటేస్తాం. ఈ నా తీర్పుకి ప్రజలంతా ఏమంటారు?
అలాగే అలాగే.